అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను మీకు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి చెప్పబోతున్నాను. చాలామందికి నలభై సంవత్సరాలు దాటిన తర్వాత ఏం చేయలేమేమో అన్న ఆందోళన, భయం అనేది ఉంటుంది. అంటే లైఫ్లో సెటిల్ అవ్వలేని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది వాళ్ళకి. కానీ నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు, విజయం సాధించిన వాళ్ళు మన భారతదేశంలోనే చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయిలో పెద్ద పెద్దగా స్థిరపడి ఉన్నారు. వాళ్ళు బయట కంట్రీలో కూడా ఉన్నారు. ఇప్పుడు నేను ఆ ఇంట్రెస్టింగ్ టాపిక్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. మనలో చాలామందికి ఒక భయం ఉంటుంది, నలభై ఏళ్ళు దాటిపోయాయి, ఇంకా లైఫ్లో ఏం చేయగలం, స్నేహితులు సెటిల్ అయిపోయారు, మన పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, మన కలలు మాత్రం అర్ధాంతరంగా ఆగిపోయాయి. కానీ నిజం ఏమిటో తెలుసా? ప్రపంచంలో చాలామంది నలభై దాటిన దాటాకే నిజంగా గెలిచారు. ఈ వీడియో ఈ వీడియోలో ఫేక్ మోటివేషన్ కాదు, నిజంగా నలభై తర్వాత success అయిన వాళ్ళు నిజ జీవిత కథలు చెప్తాను, చివరి దాకా వినండి. మీ జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. kfc కర్నల్ హాండ్రల్ సాండర్స్ ఈ పేరు వెనుక ఉన్న కథ చాలామందికి తెలియదు. యువకుడిగా ఉన్నప్పుడు అతను ఏ పనిలోనూ success కాలేదు. పెట్రోల్ బంక్లో ఉద్యోగం, హోటల్లో పని, చిన్న చిన్న పనులు. అరవై ఐదేళ్ల వయసులో అతని దగ్గర డబ్బు లేదు, పర్మనెంట్ ఉద్యోగం లేదు, కుటుంబం కూడా లేదు. కానీ అతనికి ఒక్కటే ఉంది, తన చేతితో చేసిన చికెన్ రెసిపీపై నమ్మకం. అమెరికా అంతా తిరిగాడు, వెయ్యికి పైగా హోటల్స్ తిరిగాడు. అందరూ తిరస్కరించారు. చివరికి ఒక్కరు ఒప్పుకున్నారు. అక్కడి నుంచే kfc పుట్టింది. పాఠం: వయసు కాదు, మనలో ఉన్న నమ్మకమే మనకి విజయం. rajanikanth rajanikanth ఈరోజు సూపర్ స్టార్. కానీ ఒకప్పుడు బెంగళూరులో బస్ conductor. రోజు టికెట్లు ఇచ్చేవాడు. కానీ మనసులో మాత్రం ఒకటే కోరిక, నటుడు కావాలి. సినిమాల్లోకి వచ్చి తర్వాత కూడా చాలా కాలం విలన్ పాత్రలు, చిన్న పాత్రలు. నలభై ఏళ్ళు దాటాకే ప్రేక్షకులకు అతను హీరోగా అంగీకరించారు. ఈరోజు ఆయన పేరు ఒక బ్రాండ్. పాఠం నేర్చుకోవాల్సింది, లేట్ స్టార్ అంటే లేట్ success కాదు. amithab బచ్చన్ amithab బచ్చన్ ఒక టైంలో భారీ అప్పుల్లో కూరుకుపోయాడు. సొంత ఇల్లు కూడా లేదు. బ్యాంకు వాళ్ళు తీసుకున్నారు. సినిమాలు ఫ్లాప్, కెరియర్ డౌన్. నలభై ఏండ్ల తర్వాత ఒక టీవీ షో వచ్చింది, అదే కౌన్ బనేగా కరోడ్పతి. అది అతని జీవితాన్ని మళ్ళీ నెంబర్ వన్ స్థాయికి తీసుకెళ్ళింది. దీంట్లో ఉన్న పాఠం, ఫెయిల్యూర్ ఫుల్ స్టాప్ లేదు, కామా మాత్రమే.
జాక్మా అంటే alibaba. జాక్మా ముప్పై సార్లు ఉద్యోగాలకు అప్లై చేశాడు. ముప్పై సార్లు రిజెక్ట్. kfcలో కూడా జాబ్ రాలేదు. English టీచర్గా సాధారణ జీతం. నలభై ఏళ్ల వయసులో ఇంటర్నెట్ ద్వారా వ్యాపారం చేయాలని నిర్ణయించినాడు. అదే alibaba. ఈరోజు ప్రపంచంలో టాప్ బిజినెస్ ఎంపైరర్. పాఠం: ప్రపంచం నో అన్నా నీ ఐడియా ఎస్ చెప్పాలి. ధీరుభాయ్ Ambani. ధీరుభాయ్ Ambani యోమెన్లో పెట్రోల్ బంక్లో ఉద్యోగం. నలభై ఏండ్ల వయసులో చిన్న ట్రేడింగ్ బిజినెస్. అక్కడి నుంచి reliance. ఈరోజు భారతదేశంలోనే అతిపెద్ద కార్పొరేట్ చరిత్ర సృష్టించింది. పాఠం: పెద్దగా ఆలోచిస్తే పెద్దగా అవుతారు. కంక్లూషన్: ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నలభై అంటే ముగింపు కాదు, నలభై అంటే అనుభవం, నలభై అంటే కొత్త ఆరంభం. మీ కలలకు ఇంకా గడువు తీరలేదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది కథ కూడా, ఇంకా రాయాల్సింది ఉంది. మీ కథ కూడా ఇంకా రాయాల్సింది ఉంది.